పిడుగురాళ్ల పట్టణ రైల్వే శాఖ సిఐగా నూతన బాధ్యతలు స్వీకరించిన ఏడుకొండలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ రైల్వే శాఖ నూతన సిఐగా శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో ఏడుకొండలు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ హైదరాబాద్ నుండి పిడుగురాళ్ల రైల్వే స్టేషన్కు బదిలీపై రావడం జరిగిందన్నారు. పిడుగురాళ్ల రైల్వే శాఖ సిఐ నాగార్జున రిటైర్మెంట్ అయిన నేపథ్యంలో బదిలీపై ఇక్కడికి రావడం జరిగిందన్నారు. రైల్వే శాఖ పరిధిలో చట్ట వ్యతిరేకమైన చర్యలు ఎవరైనా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రైల్వేలో ప్రయాణించే ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని వారికి న్యాయం చేసే విధంగా పనిచేస్తామని పేర్కొన్నారు. పలువురు నాయకులు, అధికారులు ఆయనకు శుభాభివందనాలు తెలిపారు.
మేము అది తగు చర్య నిమిత్తం పనులు చేయటం మా బాధ్యతగా భావిస్తాం. రైల్వే స్టేషన్లో ఎటువంటి అవాంఛనీయాలు, నా సెక్షన్ ఇక్కడ సత్తెనపల్లి నుంచి మాచర్ల ఇటు సెక్షన్ 158 కిలోమీటర్ దాకా ఉంది. ఈ సెక్షన్లో రైతులు కానీ పగులు కానీ ఎటువంటి చట్టవిరుద్ధమైన చర్యలు జరిగినా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటానని మాట చెప్తాను. అట్లనే మా ఇక్కడ ఉన్న సిబ్బంది కొంచెం ఉన్న సిబ్బంది తక్కువగా ఉంది. అయినా సరే సిబ్బందితోటి మేము ఉన్న సిబ్బందితోటి మేము డ్యూటీలు నిర్వర్తించి మా విధులు మేము సక్రమంగా నిర్వహిస్తాము. ప్రజల ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలిగించము. చట్ట వ్యతిరేకంగా నడిచే కార్యకలాపాలు దేనికి మేము సహించము, ఊరుకోము, కఠినంగా చర్యలు తీసుకుంటాము.